వెనుకబడిన బీసుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న గాంధేయవాది కంది సూర్యనారాయణ ఆదర్శపురాయుడని నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డివి నరేందర్ రావు అన్నారు రవీంద్ర భారతిలో తెలంగాణ నాయి బ్రాహ్మణ చైతన్య సమితి అధ్యక్షుడు చేర్యాల రాకేష్ ఆధ్వర్యంలో సత్యనారాయణ దంపతులకు జరిగిన సన్మాన ఉత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ తొంభై నాలుగు సంవత్సరాల వయసులో కూడా యువకులతో పోటీ పడుతూ సంఘానికి చేస్తున్న సేవలు వినలేవని అన్నారు కంది సూర్యనారాయణ ఆదర్శ ఆదర్శపురాయుడని బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకుడు డివి నరేందర్ రావు అన్నారు రవీంద్ర భారతిలో తెలంగాణ నాయ బ్రాహ్మణ చైతన్య సమితి అధ్యక్షుడు చర్యాల రాకేష్ ఆధ్వర్యంలో సూర్యనారాయణ దంపతులకు జరిగిన సన్మాన ఉత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ తొంభై నాలుగు సంవత్సరాల వయసులో కూడా యువకులతో పోటీ పడుతూ సంఘానికి చేస్తున్న సేవలు ఎనలేనివని అన్నారు అందరినీ సమంగా ప్రేమిస్తూ అవిశ్రాంతంగా శ్రమిస్తూ ఇతరులను ప్రోత్సహించే సహృదయుడు అని కొనియాడారు ఈ సందర్భంగా సన్మాన గ్రహీత సూర్యనారాయణ మాట్లాడుతూ చర్యాల రాకేష్ సంఘానికి సేవ చేస్తూ అనేక సామాజిక కార్యక్రమాలు చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు ఈ సందర్భంగా పలువురు సూర్యనారాయణ సుగుణ దంపతులను గజమాలలతో సన్మాన పత్రాలు జ్ఞాపికలు షాలువలతో ఘనంగా సన్మానించారు డాక్టర్ రాపళ్ళు సుదర్శన్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో రిటైర్డ్ ఆర్డిఓ సూర్యనారాయణ దేవరకొండ నాగరాజు చెన్నారం మల్లేష్ వనపట్ల సుబ్బయ్య గురప్ప యాక నారాయణ కరుణుపాక కుమారస్వామి యాదగిరి నేలపట్ల చంద్రశేఖర్ నేలపట్ల రమేష్ ముక్త శ్రీను గాంధీబాబు ఎం అనంత దుర్గాప్రసాద్ శ్రీకాంత్ దుగ్యాల ప్రేమ్నాథ్ సుధీర్ కంది వెంకట్ హనుమాన్ ప్రసాద్ శ్రీనివాస్ ప్రసాద్ బజరంగ్ ప్రసాద్ కపిల్ ప్రసాద్ సంధ్య సునంద మంజుల మాధవి కవిత వైష్ణవి తదితరులు పాల్గొన్నారు